జూన్ 02 నుండి మేషరాశిలో కుజుడు సంచారం. ఈ రాశుల వారికి శుభవార్తలు, ఐశ్వర్య యోగాలు. జూన్ 02 నుండి జూలై 12 వరకు కుజగ్రహం తన స్వస్థానమైన మేషరాశిలో సంచారం చేయబోతుంది. ఈ సంచారం 6 రాసుల వారి జీవితాలపై సానుకూల ప్రభావం చూపుతోందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తూ ఉన్నారు. ఏ రాశికైనా కేంద్ర స్థానాల్లో, స్వస్థాన ఉచ్చక్షేత్రాల్లో కుజుడు సంచారం చేస్తున్నప్పుడు రుచిక మహాపురుష యోగం ఏర్పడుతుంది. రుచిక మహాపురుష యోగం గురించి ఇప్పుడు చూద్దాం. ఈ కుజ సంచారంతో 4 రాసుల వారికి అంటే మేషం, కర్కాటకం, తుల, మకర రాసుల వారికి రుచిక మహాపురుష యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వల్ల వారికి అధికార యోగంతో కూడిన ఐశ్వర్య యోగం కలుగుతుంది. అలాగే మిథునం మరియు మీనరాశుల వారికి ఈ కుజ సంచారంతో మహాభాగ యోగం పట్టబోతుంది. ఈ యోగం వల్ల వారికి అనూహ్యమైన ధనబలం, కొత్త అవకాశాలు, శుభ సంఘటనలు జరిగే అవకాశం ఉండబోతుంది. ఇప్పుడు ఏ రాశుల వారు ఎలాంటి ఫలితాలు పొందుతున్నారో తెలుసుకుందాం. ముందుగా రుచిక మహాపురుష యోగం వల్ల మేషరాశి వారికి కలగబోయే ఫలితాల గురించి తెలుసుకుందాం. రుచిక మహాపురుష యోగం రాశ్యధిపతి కుజుడు స్వరాశిలో సంచారం చేయడం వల్ల ఈ యోగం ఏర్పడింది. ప్రాభవం, వైభవం పెరుగుతాయి. సామాజిక, రాజకీయ, వృత్తిపరంగా గౌరవం, ప్రాభవం పెరుగుతాయి. కీలక పదవులు, ఉద్యోగాల్లో పురోగతి, కీలక పదవులు లభించే అవకాశం ఉంటుంది. వృద్ధి, వృత్తి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. ప్రముఖులతో సాన్నిహిత్యం, ప్రముఖులతో స్నేహం, సాన్నిహిత్యం పెరుగుతుంది. ప్రముఖులుగా చలామణి, మీ స్థానం, గుర్తింపు పెరుగుతాయి. అనారోగ్యం నుండి కోలుకోవడం, అనారోగ్య సమస్యలు తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంపద పెరుగుతుంది. అనేక మార్గాల్లో ధనలాభం పొందే అవకాశం ఉంటుంది. మిథున రాశి గురించి చూద్దాం. కలలో కూడా ఊహించని పురోగతి. లాభస్థానంలో లాభాధిపతి కుజుడు సంచారం వల్ల అద్భుతమైన పురోగతి సాధ్యమవుతుంది. ఉద్యోగంలో పురోగతి, శీఘ్ర పదోన్నతి, కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది. గుర్తింపు, ధనలాభం, వృత్తి వ్యాపారాల్లో గుర్తింపు పెరుగుతుంది. ధనలాభం పుష్కలంగా ఉంటుంది. ప్రముఖులతో పరిచయం, ఉన్నత స్థాయి వ్యక్తులతో స్నేహం, పరిచయం పెరుగుతాయి. స్థిరాస్తుల విస్తరణ, స్థిరాస్తులు పెరుగుతాయి. భూమి, భవనాల కొనుగోలు, నిర్మాణం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆస్తి వివాదాల పరిష్కారం, మీకు ఉన్న ఆస్తి వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. విజయం, ఏ ప్రయత్నం చేసినా విజయం సాధిస్తారు. సంపద వృద్ధి, అనేక మార్గాల్లో ధనం పెరుగుతుంది. ఆర్థిక స్థితి బలపడుతుంది. ఇప్పుడు మనం కర్కాటక రాశి గురించి చూద్దాం. రుచక మహాపురుష యోగం. దశమ కేంద్రంలో కుజ సంచారం వల్ల ఈ యోగం ఏర్పడింది. అధికార యోగం, ఉద్యోగంలో అధికార పదవులు, పురోగతి సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విదేశీ అవకాశాలు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం. విదేశాల్లో స్థిరత్వం, విదేశాల్లో స్థిరపడే అవకాశం ఉంటుంది. లాభదాయక ఉద్యోగాలు, లాభాల పరంగా మంచి ఉద్యోగాలు లభించే అవకాశం ఉంటుంది. వ్యాపార విస్తరణ, వృత్తి వ్యాపారాలు లాభాల పరంగా బాగా విస్తరిస్తాయి. మంచి ఉద్యోగం, మంచి ఉద్యోగం పొందే ప్రయత్నాలు ఫలించే అవకాశం. కీర్తి ప్రతిష్ట, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇప్పుడు మనం తులారాశి గురించి చూద్దాం. రుచక మహాపురుష యోగం. సప్తమ కేంద్రంలో కుజ సంచారం వల్ల ఈ యోగం ఏర్పడింది. ఆకస్మిక ధనలాభం, అనుకోని ధనలాభం, ఆర్థిక వృద్ధి, ఆస్తిపాస్తుల పెరుగుదల, ఆస్తిపాస్తులు పెరుగుతాయి. కొత్త ఆస్తులు కూడా సంక్రమిస్తాయి. యాక్టివిటీ పెరుగుదల, జీవితంలో చురుకుదనం, క్రియాశీలత పెరుగుతాయి. ఆర్థిక పురోగతి, ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వృత్తిలో ప్రాభవం, వృత్తి ఉద్యోగాల్లో పురోగతి, ప్రాభవం పెరుగుతోంది. విజయం, ఏ పని చేసినా విజయం సాధిస్తారు. గృహ వాహన యోగాలు, కొత్త ఇల్లు, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం మకర రాశి గురించి చూద్దాం. రుచక మహాపురుష యోగం. చతుర్థ కేంద్రంలో కుజ స్వస్థాన సంచారం వల్ల ఈ యోగం ఏర్పడింది. ఆశల నెరవేర్పు, మీ ఆశలు ఆకాంక్షలు చాలా వరకు నెరవేరుతాయి. సొంత ఇల్లు, సొంత ఇల్లు కొనుగోలు చేసే కల ఫలించే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల పెరుగుదల, స్థిరాస్తులు పెరుగుతాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. ఆస్తి వివాద పరిష్కారం, మీకు ఉన్న ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. బకాయిలు వసూలు, రావాల్సిన డబ్బులు వసూలవుతాయి. వృత్తిలో వైభవం, వృత్తి ఉద్యోగాల్లో పురోగతి, ప్రాభవం ఉంటుంది. పదోన్నతులు, పదోన్నతులకు అవకాశం ఉంది. వ్యాపార లాభాలు, వ్యాపారాలు లాభాల పరంగా బాగుంటాయి. ఆదాయ వృద్ధి, అనేక మార్గాల్లో ధనం పెరుగుతుంది. ఆర్థిక స్థితి బలపడుతుంది. ఇప్పుడు మనం మీనరాశి గురించి చూద్దాం. ధన భాగ్యాధిపతి కుజుడి సంచారం. ధన భాగ్యాధిపతి అయిన కుజుడు ధనస్థానంలో సంచారం చేయడం వల్ల ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ధన లాభం, ధన సంపాదన క్రమంగా పెరుగుతుంది. సులభంగా ఎటువంటి ప్రయత్నం లేకుండా ధనం లభిస్తుంది. జీతభత్యాల పెరుగుదల, ఉద్యోగంలో ఊహించని విధంగా జీతభత్యాలు, అదనపు ఆదాయం పెరుగుతుంది. వ్యాపార వృద్ధి, వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. లాభాలు పెరుగుతాయి. ప్రతిష్ట పెరుగుదల, మాటకు చేతకు విలువ పెరుగుతుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. వస్త్రాభరణాల కొనుగోలు, ఖరీదైన వస్త్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఆస్తి విలువ పెరుగుదల, ఆస్తుల విలువ బాగా పెరుగుతుంది. ఈ సమాచారం సాధారణ జ్యోతిష్య సూచనల ఆధారంగా మాత్రమే. మీ వ్యక్తిగత జాతకం మరియు ఇతర గ్రహాల స్థితుల ఆధారంగా ఈ కుజ సంచారం మీపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఖచ్చితంగా తెలుసుకోవడానికి మీరు జ్యోతిష్య నిపుణుడిని సంప్రదించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.